డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవానికి జెండా వందన కార్యక్రమానికి హాజరైనటువంటి జెండా వందన జెండాని ఆవిష్కరించినటువంటి ప్రధాన ఉపాధ్యాయుల వారికి, తదితర ఉపాధ్యాయుల్ని ఉపాధ్యాయులందరికీ నా నమస్సుమాంజలి. విద్యార్థులందరికీ శుభాశీస్సులు. గణతంత్ర దినోత్సవం గణతంత్ర దినోత్సవం అనేటటువంటి పేరు ఎందుకు వచ్చింది? ఏ దేశానికైనా, ఏ దేశంలోనైనా దేశాధ్యక్షుడు అంటే రాష్ట్రపతి ప్రజల చేత లేక ప్రజాప్రతినిధులు ఎన్నుకోబడినటువంటి ప్రతినిధిగా ఉంటారో ఆ దేశాన్ని మాత్రమే రిపబ్లిక్ అని పిలుస్తారు. మనకి అనేకమైనటువంటి దేశాలు ఉన్నాయి, కానీ అన్ని దేశాలు కూడా రిపబ్లికన్ దేశాలు కాదు. రిపబ్లిక్ అంటే మనకి రాష్ట్రపతి మన నుండి, అంటే మనం ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యేలు ఎంపీల ద్వారా రాష్ట్రపతిని ఎన్నుకుంటారు. కనుక మన దేశం రిపబ్లిక్ దేశం అయింది. మనకి ఎన్నో సంవత్సరాలు మనల్ని పరిపాలించినటువంటి బ్రిటన్ రిపబ్లిక్ కాదు, అది రాజరికమైనటువంటి దేశం. రాజు తరువాత వారి తాలూకా వారసులు వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. కనుక అత్యున్నతమైనటువంటి పదవి ప్రజల చేత మనం ఎన్నుకోబడి ఉన్నాం అలా. కనుక మనది రిపబ్లిక్ గణతంత్ర దేశం అయింది. గణతంత్ర దేశం అంటే ఏంటి? మనం ఎందుకు ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవాలి? పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తరువాత మన దేశాన్ని ఎలా ఎలా పరిపాలించుకోవాలి, ఎలా నిర్మించుకోవాలి, ఎలా శాసనాన్ని రూపొందించాలి అనేటటువంటి క్రమాన్ని మూడు సంవత్సరాలు కష్టపడి ఈ మేధావులందరూ ఆలోచించి అనేక దేశాల నుంచి వారి తాలూకా విషయాల్ని క్రోడీకరించి రాసినటువంటిదే రాజ్యాంగం. రాజ్యాంగం అనేటటువంటిది మనం నివసించడానికి మన యొక్క హక్కులు బాధ్యతల్ని గుర్తు చేసేటటువంటి విధంగా, సమాజంలో ఉండే విధంగా, అభివృద్ధి సాధించేలాగా రాసుకున్నటువంటి అతి పెద్ద లిఖితమైనటువంటిది. ఆ యొక్క రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి రోజు కనుక ఈ రోజుని మనం రిపబ్లిక్ డే దినోత్సవాన్ని జరుపుతున్నాం. రాజ్యాంగం పరంగా మనం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు, ఎలా అభివృద్ధి సాధించాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా ఈ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్నాయి. ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి వారికి, రాజ్యాంగ రచనా కమిటీ అధ్యక్షులు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ విషయంలో మనందరూ కూడా ఎంతో రుణపడి ఉన్నాం. వారు రాసినటువంటి రాజ్యాంగం ప్రకారంగా మన యొక్క భారతదేశం నడుస్తూ ఉంటుంది. ఇక మన పాఠశాల విషయానికి వస్తే ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరుని పాఠశాలకు సంబంధించినటువంటి, అదేవిధంగా మన దేశానికి సంబంధించినటువంటి అభివృద్ధిని ఆ పాఠశాల ఆ స్కూల్ వారు చెప్తూ ఉంటారు మామూలుగా. అలాగే మన యొక్క పాఠశాలలో గత సంవత్సరం నుంచి పోల్చుకుంటే నాడు నేడు కార్యక్రమం కింద పాఠశాల అభివృద్ధి పరచడం, అదేవిధంగా మూడు నుంచి పదో తరగతి వరకు ఉండేటటువంటి విధంగా ఉన్న క్లాసులందరికీ అన్నిటికీ సరిపడేటటువంటి విధంగా ఉపాధ్యాయుల్ని ఏర్పాటు చేయడం అనేటటువంటిది జరిగింది. విద్యార్థులందరూ కూడా మంచి మార్కులు తీసుకుని మీకు పాఠశాలకి, మీ యొక్క ఊరికి, తద్వారా సమాజానికి కూడా అభివృద్ధి పదంలో నడుస్తారని ఈ యొక్క గణతంత్ర దినోత్సవం సందర్భంగా నేను మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. విద్యార్థులందరూ కూడా బాగా చదివి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకుని రండి. శుభం భూయాత్.